ఈ మధ్య కాలంలో కొన్ని మూవీస్ మంచి మూవీస్ వచ్చినాయి ఆ కల్కీను మహారాజా ఇట్లా నాకు ఆ సినిమాలు కూడా గుర్తుకొస్తాయి ఏమన్నా పనే జగన్మోహన్ రెడ్డికి చెప్పండి టికెట్ రేట్లు తగ్గేళ్ళ టికెట్ల రేట్లు తగ్గేయాలా అని చెప్పేసి పడి ఆ సినిమా వల్ల తొందరితో నిష్ఠూరాలు తప్ప వేరేది ఏమన్నా ఉందా ఎవడో ఎవరు ఎవరు లైఫ్ వాళ్ళు ఉంటాండ్రి ఆ టికెట్లు తగ్గేలా సామాన్యులకి ఇది కావాలా అంతంత రేట్లు ఉండకూడదని ఆయన ఏదో ఒక అన్నాడు పడితే అందరితో ఈరోజు నిష్ఠూరాలు తప్ప వేరేది ఏమన్నా మూట కట్టుకున్నాడు ఆయన ఏం మూట కట్టుకోలే కదా అలా ఉంటుంది సో ఎప్పుడైనా కానీ జనాలకు ఆ రోజు అది అవసరం ఏం లేదు బ్లాక్లోనే టికెట్ పెట్టుకొని కొనుక్కొని పోతారు ఫ్యాన్స్కి వాళ్ళ సినిమాలో వస్తే అలాంటి నువ్వు ఆ టికెట్ తగ్గిమని చెప్పడానికి చెప్తే వాళ్ళు వాళ్ళు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు సో ఇట్స్ క్రేజ్ మనం వాళ్ళకి తగ్గిస్తున్నాము ఇదేదని వాళ్ళు ఆలోచించరు ఆ విషయం గురించి వాళ్ళకి తెలియదు కదా మనకి మంచి చేస్తున్నాము అనేది వాళ్ళ ఫ్యాను సినిమా ఫ్యాను ఎంతైనా అనేది వాళ్ళ ఆలోచన మనం ఎవరు వాళ్ళ ఆ రేట్లు తగ్గించాలనేది అలా అనుకున్నాము అందరితో ఇండస్ట్రీ ఒక ఇండస్ట్రీ అందరితో కూడా మనం చెడు మూట కట్టుకోవడం జరిగింది నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అని అన్నారు మిగతా సెక్షన్ ఆ సెక్షన్ ఆఫ్ ది పీపుల్ నీతో సెల్ అయినారో లేదో తెలియదు కానీ మిగతా సెక్షన్ ఆఫ్ ది పీపుల్ అందరూ కూడా నెగిటివ్ అయినారు కదా వాళ్ళైనా మేము వద్దా అని పోని ఎవరినైతే భుజాన్ని ఎత్తుకున్నారో వాళ్ళన్నా మనతో తోడొచ్చుతున్నారా తోడొచ్చింటే ఈ ఈ పరిస్థితి అయితే ఉండేది కాదు కదా తోడొస్తే ఈ పరిస్థితి అయితే ఉండేది కాదు కదా సోషల్ ఇంజనీరింగ్ అనే కాన్సెప్ట్ తీసుకొని వస్తుంది ఓసీలకు జనరల్గా వచ్చిన సీట్లను కూడా బీసీలకు ఇచ్చినాడు ప్రతి ఇద్దరు వైసీంపిలు ఉంటే ఒక ఎంపీపీ ఒక వైసీంపీ ఖచ్చితంగా బీసీ కానీ ఎస్సీ కానీ ఉండాలి మహిళ కానీ ఉండాలి అన్నారు సో హీ వాంట్స్ ఒక రెవల్యూషన్ ఆర్ ఆల్ యాక్సెప్ట్ చేసుకోవడానికి పబ్లిక్ లేదు పబ్లిక్ ట్రెడిషనల్గా వచ్చే పద్ధతినే యాక్సెప్ట్ చేశారు తప్ప ఇవన్నీ వాళ్ళు యాక్సెప్ట్ చేసుకోవాలనే అనే పద్ధతికి ఆలోచించుకోలేదు అరే మన కోసం ఆలోచిస్తున్నాడు నా బీసీ నా ఎస్సీ నా ఎస్టీ మా గురించి ఎవరు ఆలోచిస్తున్నారు అనేది ఆలోచించలేదు సో ఇట్స్ వర్టికల్లీ పార్టీ లైన్లో డివైడెడ్గా ఉన్నప్పుడు అవన్నీ ఆలోచించలేదు జగన్మోహన్ రెడ్డి ఆలోచించినాడు సో ది మిగతా సెక్షన్ ఆఫ్ ది పీపుల్లో అది ఖచ్చితంగా ఒక నెగిటివ్గానే కనపడింది వాళ్ళకు సో అది ఇంకా స్ట్రెస్ చేయడంతో ఇంకా ఎక్కువ ఉంది పోనీ మమ్మల్ని ఓన్ చేసుకుంటున్నాడు కదా మమ్మల్ని ఏ ముఖ్యమంత్రి కూడా ఏ పార్టీ కూడా ఇన్ని పదవులు ఇచ్చి ఈ విధంగా మాకు మమ్మల్ని దగ్గరగా చేసుకున్నారు కదా అనే ఫీలింగ్ వాళ్ళు కూడా ఎక్స్ప్రెస్ చేయలేరు వాళ్ళు కూడా చూపించలేదు అనమాట మమ్మల్ని ఇంతగా చేసినారు కదా మాకు ఈ విధంగా ఒక రాజ్యాంగబద్ధమైన పదవులు ఇచ్చినారు కదా సరే ఆ పదవులకు ఏ విధంగా ఉంది ఏముంది అనేది తర్వాత ఎంతోమందిని పక్కన పెట్టి ఇచ్చినాడు మమ్మల్ని వాళ్ళకు వచ్చిన ఆపర్చునిటీని కూడా తీసేసి మాకు ఇచ్చినాడు కదా సో మనం ఉండాలి కదా అనేది కూడా లేకపోయింది అనమాట సో దీంట్లో మనిషి ఒకటి ఆశ కోరికలు దీని మీద తప్ప వేరేది ఏది కానీ దీంట్లో కనపడదన్నమాట సో మనము అంత చేసినా కానీ ఏ విధమైన పరిస్థితి కనపడలేదు సో ఐ విష్ ఎవరి వన్ పాజిటివ్ దిస్ ఫోర్ ఇయర్స్ వి హ్యావ్ టు గో అహెడ్ వై వైసీపీ వాళ్ళందరికీ కూడా సో అందరూ కూడా బీ పాజిటివ్ సో ఉంటారు పాపం జగన్మోహన్ రెడ్డి గారిని ఆలోచించండి ఇంట్లో వాళ్ళు అతన్ని ఇబ్బంది పెడుతూ బయట చంద్రబాబు నాయుడు ఇబ్బంది పెడుతూ పైన బీజేపీ ఇబ్బంది పెడుతూ ప్రతి ఒక్కరూ ఏదో విధంగా అతన్ని క్రష్ చేయాలా అని వాళ్ళ ఆహాన్ని చూపించుకోవాలనే ఒక ప్రయత్నం చేస్తున్నారు సో అట్ దిస్ పాయింట్ ఆఫ్ టైం మనమందరం కూడా వైసీపీ పార్టీకి ఆయనకు తోడుగా ఉండాల్సిన బాధ్యత నాకు తెలిసి ఆయన ఎవరికే కానీ అయితే నష్టం జరిగింటుంది సో డెఫినెట్గా ఒక పొలిటికల్ డ్రీవన్ తప్ప రాజకీయంగా తీసుకోకపోవడం తప్ప ఆయన అన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసే ఒక ప్రయత్నమే చేసినాడే తప్ప ఎక్కడే కానీ నెగిటివ్ చేయలేదు ప్రతి ఒక్కరికి మంచి చేయాలనే ఒక ఆలోచన తప్ప వేరేది ఏం చేయలేదు సామాన్యుల వరకు సామాన్యులు వరకు కూడా ఒక మంచి చేయాలనే ఒక ఆలోచన తప్ప వేరేది ఏం చేయలేదు సరే ఉండొచ్చు రాజకీయంగా దాన్ని రాజకీయంగానే చూసుకోలేదు ఇప్పుడు ఎఫ్పి షాప్స్ ఉన్నాయి ఒక పల్లెలో ఒక గ్రామంలో ఎఫ్పి షాప్ అంటే ఆ ఊర్లో ఉన్న పెద్ద లీడర్ దగ్గరకు ఉంటుంది అది జనాలందరూ అతని దగ్గరికి పోతుంటారు లైన్లో నిలబడుతుంటారు తెస్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త పద్ధతి తీసుకొని వచ్చినాడు ఒక వ్యాన్ పెట్టాలని అది ఇంటింటికి పోయి ఇవ్వాలని సో అక్కడ అతను బా బాధపడినాడు వీళ్ళకు సాటిస్ఫాక్షన్ లేదు అలా మల్టిపుల్ రీజన్స్తో ఈ విధంగా ఉంది సో దట్స్ ఇట్ ఫర్ నవ్ సో అందరినీ కూడా బీ పాజిటివ్ అండ్ వీ హ్యావ్ టు అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తోడుగా ఉందాం అండగా ఉందాం అతన్ని అన్ని విధాలుగా కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఎమ్మెల్యే క్యాండిడేట్స్కి రాజకీయంగా ప్రతి గ్రామంలోనూ ప్రతి ఊళ్ళోనూ ప్రతి వార్డ్లలోనూ కూడా ఇబ్బంది పెట్టాలనే ఒక ఆలోచన విధానంతో చూస్తుంటే ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్ వస్తుందన్నమాట మామూలుగా రాజకీయ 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 నాయకులు రాజకీయ నాయకులు కొట్లాడుకుంటుంటారు అయిపోతూ ఉంటుంది ఇప్పుడు అదంతా అయిపోయిన తర్వాత దానికి సంబంధించిన అధికారులను కూడా ఐఏఎస్లను వీళ్ళను అప్పుడైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా కంప్లైంట్లు పెట్టాలా కేసులు పెట్టాలనే ఒక ఆలోచన చేస్తున్నారు సో వీ హ్యావ్ టు వెయిట్ అసీ నాకు అనిపిస్తా అంటే అదంతా దేశంలోని దరిద్రాలకు అన్నిటికీ కూడా రాజకీయ నాయకులైన కారణము ఆర్ మెనీ సిస్టమ్స్ ఉన్నాయి కదా వ్యవస్థలు చాలా ఉన్నాయి కదా కానీ ఎందుకు ఒక రాజకీయ నాయకుడు మాత్రమే దీనికి వస్తాడు అంటే ఐదేళ్ళకోసారి ఓట్లకు వస్తున్నాడని ఆ విధంగా ఉంటుంది ఇప్పుడు ఇఫ్ లుక్ ఇన్ టు ద ఫోర్ పిల్లర్స్ అనుకుంటే జుడిషియరీ కావచ్చు మీడియా కావచ్చు ఎగ్జిక్యూటివ్ కావచ్చు కాన్స్టిట్యూషనల్ పొలిటికల్ కావచ్చు ఏదైనా కావచ్చు దీనిలో కేవలం ఒకటిదే తప్పు ఉందంటారా ఐ డోంట్ థింక్ సో కింద నుంచి పబ్లిక్ దగ్గర నుంచి పై వరకు ప్రతి ఒక్కరిది ఏదో ఒక సందర్భంలో వాళ్ళ ఆశ వాళ్ళ కోరికల మీద కులం మీదనో మతం మీదనో అవకాశవాదం మీదనో ప్రతి ఒక్కదాని మీద ఏదో విధంగా రన్ అయితానే ఉందన్నమాట సో ఇవన్నిటిని కూడా అండ్ ఫ్యాక్షనిజం పెరుగుతుందని ఎవరో పెట్టారు ఎస్ డెఫినెట్గా ఇవన్నీ కూడా ఫ్యాక్షనిజానికి తోడుగు అయ్యేటివే ఒకరికొకరి మీద ఒకటి కలిసి వచ్చి ఫ్యాక్షనిజానికి ఇంకో విధంగా ఒక అన్రెస్ట్ వచ్చింది అనుకో అన్రెస్ట్ వచ్చినప్పుడు డెఫినెట్గా అందరూ రివోల్ట్ అవుతారు అందరూ రోడ్ల మీదకి వస్తారు ఆ రోడ్ల మీదకి వచ్చినప్పుడు ఆ రివోల్ట్ వచ్చినప్పుడు డెఫినెట్గా నోవెన్ కెన్ స్టాప్ అనమాట ఎందుకంటే మనం చూసాం ఈ దేశంలో ఉల్లిగడ్డల రేట్లు పెరిగినప్పుడు కూడా ప్రభుత్వాలు పడిపోయిన దేశం ఉంది అనమాట కాబట్టి ప్రతి ఒక్కటి కూడా అదే విధంగానే ఉంటా ఉంటుంది దీంట్లో మంచికి చెడుకు లేదు కేవలం స్వార్థానికి ఆశకు కోరికలకు తప్ప దీంట్లో వేరే ప్లేస్ లేదనమాట ఎక్కడ కానీ సో దాన్ని బట్టి మనం కూడా పోతూ ఉంటే బాగుంటుంది సో ఐ విష్ ఆల్ ది బెస్ట్ సో చాలా రోజులు తర్వాత కానీ ఒక ఇది అండ్ అందరికీ నేను నేను కోరుకునేది ఒకటి డోంట్ ఎక్స్పెక్ట్ మచ్ ఫ్రమ్ చంద్రబాబు నాయుడు ఏదో ఆయన చెప్పిన పథకాలని రాత్రి రాత్రికి చేసేసి అద్భుతాలు చేస్తాడు అని చెప్పేసి మనంగా అనుకోవాల్సిన అవసరం లేదు ఎందుకు చెప్తున్నానంటే డెఫినెట్గా గతంలో అతను ఎప్పుడు చేసిన దాఖలాలు లేవు అండ్ జగన్మోహన్ రెడ్డికి జరిగిన తర్వాత పదకొండు సీట్లు ఇచ్చిన తర్వాత ఇన్ని పథకాలు ఇంత మంచి అవినీతి లేకుండా జరిగిన తర్వాత పదకొ నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లు తీసుకొని వచ్చిన తర్వాత ఇంక ఏ రాజకీయ నాయకుడికైనా సరే కొద్దిగా ఆలోచన ఉంటే అతను ఖచ్చితంగా ఇలాంటి పథకాలు ఏవే కానీ చెయ్యడు ఎందుకంటే అన్ని చేసినా కానీ జగన్మోహన్ రెడ్డికి ఏం చేశారు అనే ఒకటే బిగ్ క్వశ్చన్ బిగ్ క్వశ్చన్ మార్క్ సో కాబట్టి ఎవరే కానీ చేరు నాకు నాకున్న అంచనా ప్రకారం అయితే ఎవరు చేరు ఏదో ఎలక్షన్కి రెండు నెలల ముందు వస్తూ ఉంటారు నీకు ఏది ఇష్టమైతే అది ధర్మవరానికి సముద్రం కావాలంటే తీసుకొని వస్తామంటారు ఇంకోటి కావాలంటే తీసుకొని వస్తాను అట్లా ఏదో మాటలు చెప్తా ఉంటారు పోతూ ఉంటారు సో దట్స్ పీపుల్స్ అనమాట థ్యాంక్ యూ వెరీ మచ్